YGL talks మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో దక్షిణామూర్తి గురించి, దక్షిణామూర్తి స్తోత్రం గురించి తెలుసుకుందాం. అసలు ఈ దక్షిణామూర్తి అంటే ఎవరు? సాక్షాత్తు పరమేశ్వరుడే గురు రూపంలో అవతరించిన దైవ స్వరూపం. ఆయన మౌన ఉపదేశం ద్వారానే బ్రహ్మజ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. ఈ దక్షిణామూర్తి స్తోత్రంను శ్రద్ధతో పఠించటం లేదా వినటం వలన అజ్ఞానం నశించి జ్ఞానం వికసిస్తుంది. విద్యార్థులకు Gnapaka shakthi పెరుగుతుంది. గురువులు, సాధకులు, ఆధ్యాత్మిక మార్గంలో నడిచేవారికి కూడా ఈ స్తోత్రం అత్యంత ఫలప్రదమైనది. నిత్య జీవితంలో స్థిరమైన బుద్ధి, ఆత్మవిశ్వాసము, అంతర్ముఖ శాంతిని ప్రసాదించే మహాశక్తి ఈ స్తోత్రానికి ఉంది. ప్రతిరోజు ఉదయాన్నే ఈ శ్లోకం పఠించడం వల్ల విశేషమైన ఫలితాలను పొందుతాము. నిధయే సర్వ విద్యానాం భిషజే భవరోగిణాం గురవే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. విద్యార్థులకు విద్య, సాధకులకు జ్ఞానం, గురువులకు గురుత్వం, సాధారణ మనుషులకు శాంతిని ప్రసాదించే దేవుడు ఈ దక్షిణామూర్తి. ఈ స్తోత్రాన్ని శ్రద్ధతో వినేవారికి, నిత్యం పఠించేవారికి బుద్ధి వికసిస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, అంతర్ముఖ ప్రశాంతత లభిస్తుంది. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ విద్యార్థుల్లో పెరుగుతుంది. పెద్దవాళ్లకు ఇన్నర్ సైలెన్స్, మౌనము, ప్రశాంతత కలుగుతుంది. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం. అజ్ఞాన అంధకారాన్ని తొలగించే జ్ఞాన దీపం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లకు గురువైన ఈ దక్షిణామూర్తికి ఈ శ్లోకం ద్వారా సాష్టాంగ నమస్కారం తెలుపుకుంటున్నాము. మన జీవితము ప్రశ్నలతో నిండిపోయినప్పుడు సమాధానం మాటల్లో కాక మౌనంలో దొరుకుతుందని బోధించిన మహాగురువు దక్షిణామూర్తి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఈ శ్లోకం విన్నవారికి, ఈ వీడియో చూసిన వారికి శుభం కలుగు కాక. సర్వే జన సుఖినో భవంతు. సదా జ్ఞానీ భవ. ధన్యవాదాలు మిత్రులారా. ఓం శాంతి శాంతి శాంతి.